మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ మంత్రి అమర్నాథ్ ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు చోడవరం గవర్నమెంట్ కాలేజీ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసి పేదలకు వైద్య విద్య దూరం చేయాలనే ఆలోచన సరికాదన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరం పూర్తి అవుతున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చలేక నానా తంటాలు పడుతున్నారన్నారు.
రాష్ట్రంలో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయమైనటువంటి పది మెడికల్ కాలేజ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకి దానికి వ్యతిరేకంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ర్యాలీలు నిర్వహించమని చెప్పి పార్టీ ఆదేశించడం, అందులో భాగంగా ఈరోజు చోడవరం నియోజకవర్గ పరిధిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ర్యాలీ నిర్వహించి ఇప్పుడే ఎంఆర్ఓ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అనేక సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది వరకు కేవలం పదకొండు మెడికల్ కాలేజీలు ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఏడు కాలేజీలు పూర్తి చేసి మిగిలినటువంటి పది కాలేజీలు నిర్మాణంలో ఉంటుండగా ప్రభుత్వాలు మారాయి. ప్రభుత్వం మారినప్పుడు ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు ఉన్నట్టు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం బాధ్యత దాన్ని కొనసాగి.